నమస్తే, CLUETODAY news కి స్వాగతం. ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. పట్టణంలోని ఆర్యవైశ్య ఓపెన్ హాల్లో ఆర్యవైశ్య నూతన కార్యవర్గ పదవి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ సమాజ సేవలో ఆర్యవైశ్యుల సేవలు అభినందనీయమని, ఆర్యవైశ్యులు కోరిన విధంగా వాసవి మాత ఆలయ నిర్మాణానికి స్థల సహకారానికి కృషి చేస్తానని అన్నారు. అనంతరం రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు విద్యా వైద్యానికి ప్రాముఖ్యతనివ్వాలని సూచించారు. బీద ఆర్యవైశ్యులకు ప్రభుత్వాన్ని పథకాల్లో సహాయం అందేలా తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బుయ్యని శ్రీనివాస్ రెడ్డి, యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులు ఆలంపల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు అకారపు శివకుమార్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, కుంచం సంపత్ కుమార్, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్, కార్యవర్గ సభ్యులు కల్వ వీరేశం, కల్వ శ్రీనివాస్, ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
నుంచి మీ అందరి ఆశీర్వాదాలతో నన్ను అధ్యక్ష స్థానాన్ని ఎన్నుకున్నారు. మీ అందరికీ విధంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే గతంలో మా నాన్నగారు ఆలంపల్లి సిద్ధన్న గారిని మరియు నన్ను గత కార్యవర్గంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగులో నన్ను ఉపాధ్యక్షునిగా మరియు ఈరోజు అధ్యక్షునిగా అఖండ మెజార్టీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాతో పాటు కార్యవర్గంలో ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి, కార్యదర్శి మరియు కోశాధికారి మరియు సహకార్యదర్శికి అఖండ మెజార్టీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నాకు ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా నా ప్యానల్ విజయ పరంపరలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా మీద ఏ విధంగా అయితే సంపూర్ణమైన విశ్వాసంతో ఉంచి మమ్మల్ని ఆశీర్వదించారో అదేవిధంగా సంఘ అభివృద్ధి కొరకు, సంఘ సంక్షేమం కొరకు కృషి చేస్తామని తెలుపుతున్నాను. గత కార్యవర్గంలో కట్ట వీరేంద్రన్న మరియు మా మిత్రులు తోట మురళీకృష్ణ గారి కార్యవర్గంలో నేను ఉపాధ్యక్షునిగా ఉండి వారు చేసిన ప్రతి కార్యక్రమంలో నా వంతు సహాయ సహకారాలు అందించాను. ఇక రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా అంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేస్తానని సంఘ అభివృద్ధికి మరియు సంఘ సంక్షేమానికి, సంఘ ఐక్యతకు ఎల్లప్పుడూ నా సహాయం సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. మొన్న ఆత్మీయ సమ్మేళనం ఎన్నికల సమయంలో చేపట్టిన ఆత్మీయ సమ్మేళనంలో పెద్దల సూచనలు, సలహాలు, విద్య.
ఒక పద్ధతిగా ఈరోజు ప్రమాణ స్వీకారం కానివ్వండి, గతంలో నేను ఎన్ని ప్రోగ్రామ్స్ చూసినా కానీ ఒక ఒకరు ప్రోగ్రామ్ అంటే ఈ విధంగా కార్యవర్గం ఈ విధంగా చేసుకోవాలా, ఈ విధంగా ఎదుటి వారికి కూడా సహాయ సహకారాలు ఏ విధంగా చేయాలని చెప్పి ఈరోజు మీ ఆర్యవైశ్యులను చూసుకొని మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ కూడా చాలామంది ఆ చైర్మన్లు కావడానికి చాలా మంది కూడా ఉండొచ్చు, తనకి కూడా ఎంతో మందిలో ఈరోజు దాదాపు మూడు వేలు నాలుగు వేల ఉన్నటువంటి ఆర్యవైశ్యుల దాంట్లో తనకి ఈరోజు ఈ అవకాశం రావడం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గతంలో వీరేంద్ర గారు కూడా ఏ విధంగా అయితే చేసిండో దానికి రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే మన ఆర్యవైశ్యులకి కానివ్వండి, మన సమాజంలో గతంలో చేసినటువంటి మీ క్యాంప్స్ ఏదైతే బ్లడ్ డొనేషన్ కానివ్వండి, ఈరోజు నాతోనే అంబలి క్యాంప్స్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా కూడా మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది, ఇంకా తీసుకెళ్లాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ, ఇంతకుముందు మన మాజీ రిటైర్డ్ ఎంఈఓ గారు శివకుమార్ గారు ఒక మంచి సూచనలు చేసిండ్రు, చాలా మంచి. దయచేసి మీరు అందరూ కూడా దీనిపైన ఆలోచన చేసుకోండి. ఈరోజు టెట్టే కానీ ఎంసెట్ కోచింగే కానీ మీరు కోచింగ్ పెట్టినట్లయితే మీకు ఎందుకంటే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, దయచేసి పెట్టండి. నేను కూడా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నా సొంత ఫండ్స్కి వెళ్ళి నా సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా మీకు చేస్తానని చెప్పి కూడా మీకు అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మన మనకున్నటువంటి రిమోట్ ఏరియాలో గ్రామీణ ప్రాంతంలో ఒక విద్యార్థి చదువుకోవాలంటే దాదాపు బయటకు పోయి హైదరాబాద్ పోయి చదువుకోవాలంటే ఒక ముప్పై నలభై వేల రూపాయలు అయితే, దాన్ని మనం ఇక్కడ అకాడమీ అకామిడేట్ చేసినట్లయితే వారికి ఎంతో దోహదపడినటువంటి వారు అవుతాం. ఆ కుటుంబానికి కానివ్వండి, వారికి కానివ్వండి, మనం ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరు. నేను గతంలో పరిగి నియోజకవర్గంలో బిఎంఆర్ కోచింగ్ సెంటర్ నుంచి చెప్పి ఒక పదిహేను వందల మందికి నేను
ఈ యొక్క అనుబంధాలనే మనమందరం కూడా పనిచేయవలసిన అవసరము ఎంతైనా ఉన్నదని చెప్పి సభాముఖంగా వేదికపై కూర్చున్న సభ్యులకు తెలపడం జరుగుతుంది. కాకపోతే గత రెండు సంవత్సరాల కాల పరిమితిలో గత సంఘం ఏర్పడ్డప్పటి నుండి కూడా అంచెలంచెలుగా పెద్దలందరూ కూడా ఈ సంఘాన్ని అభివృద్ధిలో తీసుకొని వచ్చి మొన్నటికి మొన్న చేసిన కార్యవర్గ సభ్యుల డెవలప్మెంట్కు భిన్నంగా ఇప్పుడున్న కార్యవర్గ సభ్యులు కూడా ఇటు బీద వైశ్యులకు కూడా వారి యొక్క ఆర్థిక సాయాన్ని అందించుకుంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటామని ఇప్పుడే సభాముఖంగా అధ్యక్ష వారు, ఉపాధ్యక్షుల వారు ఎన్నో విషయాలను కూడా సంఘ సభ్యుల ముందు ఉంచడం జరిగింది. కాబట్టి మీరు అనుకున్నట్లే ఎన్ని కార్యక్రమాలు చేసినా మహాసభ తరఫున మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీ సంఘం పైన ఉంటాయని చెప్తూ ఈ అవకాశం అవకాశం ఇచ్చిన.
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆర్యవైశ్య సంఘం అంటే ఇందాక తిప్పయ్య సార్ గారు పదవీ ప్రమాణ స్వీకారం చేయించినప్పుడు చాలా అసలు మనకు తెలియనటువంటి విషయాలు కూడా ఏదో పదవి ప్రమాణ స్వీకారం చేయించేసాము వెళ్ళిపోయాం అన్నట్టు కాదు, మన పదవుల బాధ్యత ఏంటి అని చాలా చక్కగా వివరణ ఇచ్చినటువంటి విషయం మనమందరం ఈ రెండు సంవత్సరాలు గుర్తుంచుకొని వచ్చే తర్వాత తర్వాత ఎన్నుకోబడినటువంటి కార్యవర్గానికి కూడా ఆదర్శంగా ఉండాలి. మరి మీరు కూడా ఇప్పుడే పదవీ ప్రమాణ స్వీకారం గావించినటువంటి మీ టీం అందరూ కూడా, మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం. ఈరోజు మరి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా కూడా నాకు ఏర్పాటు చేయడం జరిగింది. మన తాండూరు వాసిగా మీకెల్లప్పుడూ కూడా కార్పొరేషన్ ద్వారా అన్ని విధాలుగా అండదండలు ఉండి ముఖ్యంగా మన తాండూరు అభివృద్ధికి కూడా మీతో పాటు సహకరించడానికి నేను three sixty into twenty four hours మన తాండూరు ఆర్యవైశ్య సంఘానికి అవైలబుల్ గా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే గత కార్యవర్గము మరి మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి ఈ వేదిక గత ఇరవై సంవత్సరాలుగా మరి పర్మనెంట్ డాన్స్ లేకపోవటము, ఇప్పుడు మరి దాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడము, పక్కన ఉన్నటువంటి వసతి గృహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడము, వారి సమయంలో ఒక యాభై లక్షల వరకు ఖర్చు పెట్టి సంఘ అభివృద్ధి కోసం తోడ్పాటు చేశారు. ఏది ఏమైనా కూడా మన సంఘం ముందుకెళ్తుంది అంటే అన్ని సంఘాల్లోకెల్లా తాండూరు ఆర్యవైశ్య సంఘమే ముందుంటది. ఏ కార్యక్రమాలైనా సరే, అభివృద్ధి అయినా సరే, ఏ మంచి కార్యక్రమాలకు, పుణ్య కార్యక్రమాలకు, దైవ కార్యక్రమాలకు, ఏదైనా సరే, ఒక సోషల్ యాక్టివి యాక్టివ్ కార్యక్రమాలకైనా సరే మన ఆర్యవైశ్య సంఘం ముందు ఉంటది. మరి అలాగే మన ఆర్యవైశ్య అనుబంధ సంఘాలైనటువంటి మహిళా సంఘము, అలాగే యువజన సంఘము, అలాగే మరి సేవాదళ్, ఇవి నాలుగు మాత్రమే మన కార్యవర్గము, అందులో ఉన్నటువంటి సభ్యులు, ఆ సంస్థకు మహాసభ, ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి సంఘంలో ఈ నాలుగు కమిటీలు మాత్రమే మరి పర్మనెంట్ గా ఉండేటటువంటి అనుబంధ సంస్థలు. దయచేసి అన్యదా భావించ.
Twenty four sorry twenty two twenty four గాను రెండు సంవత్సరాలు నాకు కోశాధికారిగా మా మన కట్కం వీరేంద్ర గారి అధ్యక్షతన వారి సహకారంతో, అలాగే కోట మురళి గారి సహకారంతో, మా కార్యవర్గ సభ్యుల సహకారంతో గడిచిన రెండు సంవత్సరాలు సంఘానికి ఎంతో అభివృద్ధి చేశాము దాతల సహకారంతో. అలాగే రాబోయే ఈ రెండు సంవత్సరాలు కూడా ఈ గడిచిన రెండు సంవత్సరాల కంటే రెట్టింపుగా మీ సహకారం ఉంటే తప్పకుండా మేమందరం అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే కొన్ని ముఖ్యమైనవి సమయభావం తక్కువనందున కొన్ని ఈ రెండు సంవత్సరాల్లో ఏవైతే చేయాలనుకున్నామో అవి మీ అందరి సహకారంతో, ఆర్యవైశ్యుల పెద్దల సహకారంతో, ముఖ్యంగా ఆర్యవైశ్య బీదవారు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మొన్న ఎలక్షన్ టైంలో నేను వెళ్ళినప్పుడు చాలా మంది ఎన్నో రకాల సమస్యలు చెప్పారు. మొదటిసారిగా వారి సమస్యలు విన్నందుకు నా హృదయం ఎంతో చిలించింది. కాబట్టి సభాముఖంగా అందరి ముందు తెలియజేస్తున్నాను, ఆర్యవైశ్య సంఘం ద్వారా అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా బీద వైశ్యులు ఎవ్వరికి ఏ సహాయం అవసరం ఉన్నా మూడు వందల అరవై రోజులు సహాయం చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మన ఎమ్మెల్యే గారు మనోహర్ సహకారంతో మన బీద వైశ్య ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి ఒక్క పథకాలను అన్నగారికి తెలియజేసి అన్నగారి సహకారంతో మా వంతుగా తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పి, అలాగే ఈ రెండు సంవత్సరాల్లో మేము చేయాలనుకున్న అభివృద్ధి మొదటగా మన తాండూరులో ఉన్న మన శ్మశాన వాటిక రెండు సంవత్సరాల్లో దాన్ని మేము ఒక మందిరం లాగా శ్మశాన వాటిక కాకుండా అందులోపలికి వెళ్తే మనం ఒక ఆలయంలో ఎలాగైతే ఫీల్ అవుతామో ఆ విధంగా తప్పకుండా చేస్తామని చెప్పి, అలాగే కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం ప్రభుత్వ సహకారంతో కానీ మన పెద్దల సహకారంతో కానీ ఒక ఐదు ఎకరాల భూమి మాకు ఇదివరకు ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పట్నం మహేంద్ర నగర్ కానివ్వండి, పైలట్ రాజేంద్ర కానివ్వండి, అందరూ మా దగ్గర కూడా బీద వైశ్యులు చాలా మంది ఉన్నారన్న. ఈసారి మీ మీ ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్ లో తప్పకుండా మా వైశ్యులకి వాళ్ళకు లబ్ధి.